Praise the Lord. ప్రియరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. Proverbs fourteen and verse twenty nine. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానముగా పొందును. He that is slow to wrath is of great understanding, but he that is hasty of spirit exalteth folly. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మన యొక్క అనుదిన జీవితంలో దేవుని వాక్యం ద్వారా మనము బలపరచబడ్డానికి దేవుడు మనకు అనేక రీతిలుగా సహాయపడుతున్నారు. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మంచిది ప్రియులారా, ఒక శ్రేష్టమైనటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. దీర్ఘశాంతము గలవాడు మహావివేకి. చూడండి, ఈ కుటుంబాల్లో దీర్ఘశాంతం లేని కారణం చేత ఆ మనశ్శాంతి ఉండదు. పిల్లరా, ఎన్నోసార్లు దీర్ఘశాంతం లేని కారణము చేత, తొందరపడుట చేత, కోపము చేత వ్యక్తిగతంగా మనము నష్టపోతూ ఉంటాం. మన కుటుంబాలు నష్టపోతూ ఉంటాయి. అనేక మందికి మన నష్టం కలిగజేస్తూ ఉంటాం. కాబట్టి నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, నిజమైనటువంటి జ్ఞానము, నిజమైనటువంటి వివేకము ఎక్కడ ఉందంటే దీర్ఘశాంతము. ఎట్లా దొరుకుతుంది దీర్ఘశాంతం అంటే యేసు ప్రభువారు ఆ మనసును మనకిస్తారు. కాబట్టి దేవుని వాక్యం ద్వారా మనం బలపరచబడాలి అంటే దేవుని యొక్క మాటలు మన జీవితంలో ఉండాలి. అవి మనకు దీర్ఘశాంతాన్ని ఇస్తాయి. అనేకమైనటువంటి ప్రమాదాల్లో పడకుండా తప్పిస్తాయి. మనకు మనశ్శాంతిని ఇస్తాయి. అనేక మంది జీవితాలు మన బట్టి బలపరచబడతాయి, క్షేమకరముగా ఉంటాయి. పిల్లరా, అలాంటి జీవితం ఇవ్వడానికే యేసు ప్రభువారు నిన్ను నన్ను ప్రేమించి తన ఉన్నతమైనటువంటి ప్రేమను ఆ కల్వరి శిలువలో ఆ ధారపోసినారు, బలైపోయినారు. గొప్ప నిరీక్షణతో కూడిన జీవితమును మనకిచ్చినారు. కాబట్టి యేసు ప్రభువారి యొక్క మనసు మనం కలిగి ఉన్నప్పుడు దీర్ఘశాంతం కలిగి ఉంటాం, దయ చూపెడతాం, ప్రేమిస్తాం, క్షమిస్తాం. ఇలాంటి శ్రేష్టమైనటువంటి దీర్ఘశాంతముతో దేవుడు మనల్ని, మన కుటుంబాలని బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ వాక్యం ద్వారా నన్ను హెచ్చరిస్తున్నారు, మాతో మాట్లాడుతున్నారు. ఎన్నోసార్లు దీర్ఘశాంతం లేని కారణం చేత తొందరపడి ప్రభువా ఆయా రీతిలుగా నష్టపోతున్నాం, క్షమించండి. యేసు ప్రభువారి యొక్క మనసును ఎప్పుడైతే కలిగి ఉంటామో, దేవుని యొక్క జ్ఞానం కలిగి ఉంటామో, ప్రభువా మాట్లాడే ముందు ఆలోచిస్తాం. మాట్లాడే ముందు దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రభువా గద్దించబడతాం.
మా మాటలు మాకు అనేక మందికి క్షమాభివృద్ధిని కలుగజేస్తాయి. ఎప్పుడైతే దీర్ఘశాంతం మాలో ఉంటుందో ప్రభువా, మా కుటుంబాల్లో సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది నాయన. అందుకనే ముఖ్యంగా మంచి ఆలోచన ద్వారా నడిపించబడతాం, జ్ఞానం కలిగి ఉంటాం, బలము కలిగి ఉంటాం. ఇలాంటి కృపను ప్రతి ఒక్కరి జీవితంలో వ్యక్తిగతంగా దయచేయమని, నీవే ప్రభువా ఈ యొక్క మనసునిచ్చే దేవుడు, సహాయం చేయమని, దినమంతా మీ రెక్కల కింద భద్రపరిచి ప్రతి కీడు అపాయాలను తప్పించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. In this morning we read from Proverbs fourteen and verse twenty-nine. Whoever is patient has great understanding. This proverb highlights the value of patience and self-control. A patient person shows wisdom because they take time to listen, reflect, and respond calmly. On the other hand, someone who is quick to anger reveals foolishness, as uncontrolled emotions often lead to regretful actions and broken relationships. So, my friends, we should be careful with our actions and it should reflect the Christ-centered life in us. Amen.